అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కారమయ్యే వరకు పోరాటం ఆగదని తిరుపతి జిల్లా సత్యవేడు CITU దాసరి జనార్దన్ స్పష్టం చేశారు. తమ డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె మంగళవారంతో ఎనిమిదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా స్థానిక ఐసీడీఎస్ కార్యాలయం ఎదుట CITU ఆధ్వర్యంలో సత్యవేడు స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు ఆందోళన చేశారు. ఈ సందర్భంగా CITU డివిజన్ కార్యదర్శి రమేష్ మాట్లాడారు.
సమస్యలు వెంటనే మా సమస్యలు వెంటనే అంగన్వాడీ సమస్యలు వెంటనే అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కరించేంత వరకు పరిష్కరించేంత వరకు.
పరిష్కరించాలి. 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 పోరాడుతూ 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 పోరా
రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిదో రోజు చేరుకుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోకుండా రకరకాల పనులతోటి పాపం చాలా బిజీగా ఉంది. అంగన్వాడీల మీద ఒక బలప్రయోగం చేస్తూ ఉంది. ఎట్లయినా కూడా సమ్మెని నిర్వీర్యం చేయాలని చెప్పనేసి సచివాలయం సిబ్బందిని, వాలంటీర్లను ఉపయోగించుకొని ఈరోజు బలవంతంగా తాళాలు పగలగొట్టినారు. అయినా కూడా అంగన్వాడీలు ఎక్కడా కూడా భయపడకుండా ధైర్యంగా ఈరోజు సమ్మెలోకి ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలుగా వీళ్ళకి రావాల్సిన డిమాండ్లు కానీ, రావాల్సిన సమస్యలు కానీ, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఏమాత్రం కూడా అమలు చేయలేదు. ఎన్నికలకు ముందు ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో అనేక హామీలు ఇచ్చాడు. నేను తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా వేతనం ఇస్తానని చెప్పి ఆయన నేను మాట తప్పను మడమ తిప్పను అనే రకంగా ఆయన ఆయన పేరు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోతమవుతూ ఉంది. అటువంటి ముఖ్యమంత్రి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మాట తప్పాడు, మడమ తిప్పుతున్నాడు. ఎందుకంటే అంగన్వాడీలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని చెప్పనేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తున్నారు. సుప్రీంకోర్టు కూడా ఆ విధంగా ఆదేశాలు ఇచ్చింది. వాళ్ళ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు తక్కువ లేకుండా ఇవ్వాలని చెప్పనేసి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికి కూడా ఈరోజు కోర్టు ధిక్కారు నేరం కింద కూడా ఈ ప్రభుత్వంలో బోన్లు నిలబెట్టచ్చు. అయినా కూడా ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా కోర్టు ఆదేశాలను కూడా పక్కన పెట్టి వాళ్ళ చేత వెట్టి చాకరీ చేయించుకుంటుంది. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఒక స్కూల్ టీచర్తో సమానంగా వాళ్ళ చేత పనులు చేయిస్తూ ఉంది. అదేవిధంగా గతంలో కూడా వాళ్ళకి ఎలక్షన్ డ్యూటీలు కూడా వేసేవాళ్ళు. రకరకాల డ్యూటీలు ఎన్నికలకు ప్రభుత్వానికి ఏ అవసరం వచ్చినా కూడా అంగన్వాడీ టీచర్ని, అంగన్వాడీ వ్యవస్థను ఉపయోగించుకుని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి వేతనాలు పెంచమంటే మాత్రం ఈరోజు పెంచుకుంటా నిర్లక్ష్యం వహిస్తుంది. ఈరోజు పెరిగిన ధరలకి అనేక రకాల అనేక రెట్లు పెరిగాయి. ఈరోజు ఈరోజు గతంలో నాలుగు వందలు ఉన్న గ్యాస్ ఈరోజు పన్నెండు వందలు వెయ్యి రూపాయలకు వచ్చింది. కాబట్టి ఈరోజు గ్యాస్ రేట్లే కాదు, ఉప్పు, పప్పు, మిరపకాయలు, చింతపండు రేట్లు మొత్తం కూడా భారీగా పెరిగినాయి. ఆ ఉద్దేశంతో ఈరోజు మా వేతనాలు పెంచండి, మీరు ఇచ్చే వేతనాలు మాకు మాకు ఇక్కడ సరిపోవడం లేదని చెప్పనేసి ఆందోళన చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి ముందుకొచ్చి ఈ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పనేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
మరి మరి ప్రభుత్వ మరి ప్రభుత్వం మంత్రి చర్చలకు పిలిచినారు. ఆ చర్చల్లో ఏం జరిగింది?
రాష్ట్ర మంత్రివర్గం చర్చల్లో కొన్ని విషయాల్లో మనోళ్ళు ఇప్పుడు అంగన్వాడీలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పనేసి డిమాండ్లో ఉంది. ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ గతంలో యాభై వేలు ఇస్తుంటే ఇప్పుడు లక్ష రూపాయలు ఇవ్వడానికి ముందుకొచ్చారు. అదేవిధంగా వాళ్ళకి రిటైర్మెంట్ ఏజ్ వాళ్ళు ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలు చేస్తామని ముందుకొచ్చారు. ఈ రెండు సానుకూల అంశాలు. గతంలో వాళ్ళకి టీఏడిఏ పెండింగ్ బిల్లులు ఉన్నాయి, అవి కూడా మేము ఇస్తామని చెప్తున్నారు. అయితే ఈ ప్రధాన సమస్య ఈ వేతనాల సమస్య తగలేదు. ఈ వేతనాల సమస్య తగాలి. ఈ వేతనాల సమస్య తెలంగాణ కంటే అదనంగా ఇవ్వాలి. తెలంగాణలో ఇవాళ పద్దెనిమిది వేల రూపాయలు వేతనం ఇస్తున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి హామీ ప్రకారం ఇక్కడ వెయ్యి రూపాయలు అదనంగా అంటే పంతొమ్మిది వేల రూపాయలు అంగన్వాడీలకు ఇవ్వాలి. మినీ అంగన్వాడీ సెంటర్లను కూడా మెయిన్ అంగన్వాడీ సెంటర్లు చేయాలి. మినీ చేసే వరకు అదే, మెయిన్ అంగన్వాడీ సెంటర్ వరకు చేసేది ఒకే పని. ఇప్పుడు సమాన పనికి సమాన వేతనం అనే ఒక ఒక రూల్ ఉంది కాబట్టి ఆ సమాన పని సమాన వేతనం అన్నప్పుడు మినీని మెయిన్ రెండు కలిపి ఒకే విధంగా ప్రభుత్వం నిర్ధారించాలి.
కానీ
ఆ విషయం కూడా పెండింగ్లో ఉంది.
కానీ కానీ మంత్రి మంత్రి కానీ మంత్రివర్యులు మాత్రం మీరు గొంతెమ్మ కోరికలు కోరినారని మీడియా సమావేశం తెలుపుతున్నారు.
ఈరోజు అంగన్వాడీ సమస్యలు గొంతెమ్మ కోరికలేమి కాదు. వాళ్ళు వాళ్ళు కోరేది కనీస వేతనం ఇవ్వమని కోరుతున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం చేస్తున్న పని మొత్తం చేస్తున్నారు. ఇవాళ సచివాలయాలు తీసుకోండి, ఒక సచివాలయంలో ముప్పై దాదాపు పది నుంచి పదిహేను మంది దాకా యంత్రాంగం ఉన్నారు. ఒక్కొక్కరికి ముప్పై వేల రూపాయల జీతం తీసుకుంటున్నారు. వాళ్ళు చేసే పని లెక్కలేయండి, అంగన్వాడీ వర్కర్ చేసే పనిని లెక్కలేయండి. ఈరోజు రకరకాల యాప్లు పెట్టి అంగన్వాడీలు ఒక యాప్లో చేస్తున్న పనిని నాలుగు యాప్లుగా దాన్ని డివైడ్ చేసి వాళ్ళకి రోజంతా కూడా యాప్లో సరిపోయే విధంగా వాళ్ళకి ఆ విధంగా యాప్లు ఇచ్చి వాళ్ళకి ఆ విధంగా యాప్ల్లో ప్రతి ఐటెం కూడా యాప్లు ఇవ్వాలి. గర్భిణీ స్త్రీలకి పనిచేయాలి, ఆ ఊర్లో ఉన్న బాలింతలకి వాళ్ళు సేవ చేయాలి, ఆ ఊర్లో ఉన్న కిషోర బాలికలకి సేవలు అందించాలి, చంటి పిల్లలు తీసుకొచ్చే వాళ్ళకి వాళ్ళ పౌష్టికాహారం అందించాలి. ఇంతటి బృహత్తరమైన పని గ్రామీణ ప్రాంతంలో అంగన్వాడీలు చేస్తామంటే ఈరోజు ప్రభుత్వం గొంతెమ్మ కోరికలు అని అనడం చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తక్షణం సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పనేసి మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్ని రోజులకు కొనసాగే సమ్మె ఉంది?
రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సమస్య పరిష్కారం చేసేంత వరకు కూడా ఇది నిరవధిక సమ్మె, ఇదేం రిలే దీక్షలేం కాదు, నిరవధిక సమ్మె. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ డిమాండ్లన్నీ కూడా నెరవేర్చే వరకు కూడా సమ్మె కొనసాగుతుంది.